ప్రతిరోజు సమాజ సభ్యులలాగా నేను కూడా క్రమం తప్పకుండా అన్ని సంఘ సమావేశాలకి వెళుతున్నాను. వారి మధ్యలో కూర్చొని నిశ్శబ్దంగా ధ్యానం చేయటము, సాహిబ్జీ గారి ఉపన్యాసం వినటము చేసేవాడిని. అవసరమైనప్పుడు ప్రశ్నించి వివరణ పొందేవాడిని. అలాగే నాకు లభించిన రాధాస్వామి సమాజ సాన్నిహిత్యాన్ని చదువుతూ ఉండేవాడిని. ఒకరోజు ఒక సమాజ సభ్యుడితో కలిసి దయాల్బాగ్ నుంచి ఒక మైలు దూరం నడిచి దగ్గరలోని అడవిని దాటి కొద్ది దూరం వెళ్ళి యమునా నది ఒడ్డున కూర్చున్నాము. నదిలో నీళ్లు నిండుగా ప్రవహిస్తున్నాయి. ఈ నది ఒడ్డునే కదా కృష్ణుడు అద్భుతంగా పిరణగురుని వాయిస్తూ గోపికను సమ్మోహనపరిచింది అని గుర్తుకు వచ్చింది. కొద్ది సంవత్సరాల కిందటి వరకు ఈ ప్రాంతమంతా క్రూర జంతువులు తిరుగుతూ ఉండే అరణ్యం. దయాల్బాగ్ నిర్మాణమైనాక అవి రావటం తగ్గిపోయింది. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ నా సహచరుడు చెప్పాడు. మా సంఘ సమావేశాలు వచ్చిన మొదటి యూరోపియన్ మీరే. మీరు చూపిస్తున్న ఆసక్తి, శ్రద్ధ మాకు ఆనందం కలిగిస్తున్నాయి. మీరు కూడా మా సమాజంలో చేరవచ్చు కదా. నాకు మతం మీద నమ్మకం లేదు. మనం నమ్ముదామని అనుకున్న దాన్ని నమ్మటం చాలా తేలిక. మిగిలిన వాటిని నమ్మటం కష్టం. మా సాహిబ్జీ గారితో మీకు కలిగిన సాంగత్యం తప్పకుండా మీకు మేలు చేస్తుంది. మిమ్మల్ని సమాజంలో చేరమని నేను బలవంత పెట్టను. ఎవరి విషయంలోనూ మతం మార్పిడికి ప్రయత్నించకూడదని, సమాజ సభ్యులు ప్రచారం చేయకూడదని మాకు నియమాలున్నాయి. మరి సమాజం ఉన్నదని నీకు ఎలా తెలిసింది? ఏముంది, మా తండ్రి చాలా సంవత్సరాల నుంచి ఈ సమాజంలో సభ్యుడు. ఆయన దయాబాగ్లో ఉండడు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఆయనతో కలిసి కొన్నిసార్లు నేను ఇక్కడికి వచ్చాను. ఆయన నన్ను సభ్యుడిగా చేరమని ఎప్పుడూ అడగలేదు. రెండు సంవత్సరాల కిందట నాకు ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి పెరిగింది. మా స్నేహితులందరినీ వారి వారి నమ్మకాల గురించి అడిగేవాడిని. ఓసారి అలాగే మా తండ్రి గారిని కూడా అడిగాను. ఆయన చెప్పిన సమాధానం విని నేను ఇక్కడ సభ్యునైనాను. ఆ నిర్ణయం తీసుకున్నందుకు నేను ఆనందిస్తున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ చాలా త్వరగా వచ్చాను. ఓ జీవితకాలం అంతా అయోమయంలో కొట్టుకొని చివరికి వచ్చి సభ్యులైన వారందరూ ఇక్కడ ఉన్నారు. నువ్వు నీ సందేహాలు తీర్చుకున్నంత త్వరగా నేను కూడా నా సందేహాలు తీర్చుకోగలిగితే ఎంత బాగుంటుంది అని మనసులోనే అనుకున్నాను. మేము చాలాసేపు నది ఒడ్డునే కూర్చున్నాము. భారతదేశం గురించిన ఆలోచనలు నా మనసుని ఆక్రమించుకున్నాయి. ఈ భారతదేశంలో ప్రజలకి చేతనావస్థలోనూ సుప్త చేతనలోనూ కలిగే ఆలోచనలన్నీ మతం రంగు పులుముకునే ఉంటాయి. ఎందుకంటే ప్రతి వారు ఏదో ఒక మతానికో, వర్గానికో, తెగకో, మత గ్రంథానికో విధేయులే ఉంటారు. అన్ని రకాల మతాలు అతి క్షుద్రమైన వాటి నుంచి అతి ఉన్నతమైన వాటి వరకు భారతదేశంలో మనకు కనిపిస్తాయి. ఒకసారి నేను గంగానది ఒడ్డునే ఉన్న ఒక చిన్న దేవాలయానికి వెళ్ళాను.
అక్కడి స్తంభాలన్నిటి మీద స్త్రీ పురుషుల కాముక శిల్పాలు, అక్కడి గోడలన్నిటి మీద శృంగార భంగిమలు చెక్కి ఉన్నాయి. పాశ్చాత్య మత బోధకులు ఎవరైనా ఈ దృశ్యాలు చూస్తే భయభ్రాంతుడవుతాడు. భారతదేశ మతాలలో ఇటువంటి విషయాలకు కూడా స్థానం ఉన్నదన్నమాట. ఒక రకంగా చూస్తే శృంగారాన్ని మురికూపాలకు నెట్టే కంటే ఈ విధమా ఈ విధంగా మతపరమైన గుర్తింపు ఇవ్వటమే మంచిది అనిపిస్తుంది. ఈ దేశంలోనే మానవ మీద సాధ్యమైన అతి స్వచ్ఛమైన అత్యున్నతమైన ఆలోచన రూపుదిద్దుకున్నాయి. ఇది ఈ భారతదేశ గొప్పదనం. ఈ దేశంలో నేను రాధాస్వామి సమాజం వంటి మత శాఖని ఎక్కడా చూడలేదు. ఇది చాలా ప్రత్యేకమైందని చెప్ ఒప్పుకోక తప్పదు. సాహిబ్జీ మహారాజ్ వంటి మేధావి తప్ప ఇంకెవ్వరూ ప్రపంచమంతట్లోకి ప్రాచీనమైన యోగశాస్త్రానికి అత్యాధునిక యూరోపియన్ లేక అమెరికన్ నగర లక్షణమైన యాంత్రిక నాగరికతకి ఉన్న పరస్పర వైరుధ్యాలని సమన్వయపరిచే బృహత్ ప్రయత్నం చేయలేరు. ప్రస్తుతమున్న అజ్ఞాన దశలో నుంచి బయటపడి దయాల్బాగ్ భారతదేశ చరిత్రలో ఒక మైలురాయిలా నిలిచిపోవాలని నా కోరిక. భారతదేశ సమస్యలు గళ్ళ నుడికట్టలు లాంటివి. వాటికి ఇంతవరకు సరైన సమాధానం ఎవరూ కనిపెట్టి ఉండకపోవచ్చు. కానీ రాబోయే రోజులలో కనిపెట్టలేరని చెప్పలేం కదా. గాంధీ గారి మధ్యయుగాల నాటి ఆలోచనలు చూసి సాహిబ్జీ నవ్వుకున్నారు. ఆ నవ్వు గాంధీ గారి ప్రధాన కార్యాలయం ఉన్న అహ్మదాబాద్లో ప్రతిధ్వనిస్తుంది. ఎందుకంటే ఆ నగరంలోని సబర్మతి నది ఒడ్డున నిలబడి చూస్తే కనీసం యాభై ఫ్యాక్టరీల పొగ్గొట్టాలు కనిపిస్తాయి. పాశ్చాత్య పద్ధతుల ప్రభావం భారతీయ సాంప్రదాయ జీవనశైలిని చిన్నాభిన్నం చేసింది. ఈ దేశానికి వచ్చిన మొదటితరం యూరోపియన్లు ఓడ నిండా సరుకులతో పాటు మనసు నిండా ఆలోచనలు కూడా తెచ్చారు. కాలికట్ రేవుకి వాస్కోడగామా రాకతో మొదలైన ఈ పాశ్చాత్య ప్రభావం ఇప్పుడు ఇంకా వేగం పుంజుకుంది. భారతదేశంలో పారిశ్రామికీకరణ మొదలైంది, కానీ అది సందేహంతో భయం భయంగా నెమ్మదిగా సాగుతోంది. యూరోప్లో అయితే సంస్కృత మీద పునరుజ్జీవనము, మత సంస్కరణ వాదము, పారిశ్రామికీకరణ ఒకదాని వెంట మరొకటి వేగంగా చోటు చేసుకున్నాయి. అందుకని ఇలాంటి భయ సందేహాల్ని త్వరగా వెనక నెట్టేశారు. భారతదేశం ఇప్పుడు మేలుకున్నది, కానీ ఇంకా భయ సందేహాల్లో మునిగే ఉంది. భారతీయులు గుడ్డిగా యూరోపియన్ చూపిన మార్గంలో పయనిస్తారో లేదా సొంత ఆలోచనలతో అంతకంటే మంచిదారి వెతుక్కుంటారో వేచి చూడాలి. ఈ పరిస్థితులలో సాహిబ్జీ గారి ప్రయోగం వెలుగులో తెచ్చే అవకాశం ఉందేమో చూడాలి.
నేను ఏ విషయమైనా గట్టిగా విశ్వసిస్తాను అంటే అది ఒకటే. త్వరలోనే భారతదేశం ఇదివరకెన్నడూ లేనంతగా సమస్య వలలో చిక్కుకుంటుంది. కొన్ని వేల సంవత్సరాల నుంచి కాలం చెల్లిన ఆచారాలకి, మతం నమ్మకాలకి బందీ అయిన సమా ఈ సమాజం రెండు మూడు దశాబ్దాలలోనే విచ్ఛిన్నమవుతుంది. ఇది నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ జరిగి తీరుతుంది. ఈ పరిణామాలన్నీ సావిజీ గారికి తెలుసు. మనం ఒక కొత్త జీవితం ప్రారంభించాలని, ప్రపంచంలో మిగతా ప్రదేశాల్లో లాగా భారతదేశంలోనూ పాత పద్ధతుల కాలం చెల్లిందని ఆయన గ్రహించాడు. ఆసియాదేశస్తుల బద్ధకము, పాశ్చాత్యుల ఆచరణాత్మకత ఎన్నటికీ కలవని సమాంతర రేఖల్లాగా సాగాల్సిందేనా? ఆయన దీన్ని అంగీకరించడు. యోగి అయిన వాడు ఆధునిక దుస్తులు ఎందుకు ధరించకూడదు? యోగులు తమ ఒంటరి జీవితాల నుంచి బయటికి వచ్చి యంత్రాల ధోరణుల మధ్య పనిచేసే మనుషుల్ని కలవాలి. యోగులైన వారు ఫ్యాక్టరీలకి, స్కూళ్ళకి, ఆఫీసులకి వచ్చి అక్కడి వారికి ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వాలని ఆయన ఉద్దేశం. ఈ విషయంలో బోధనా ప్రచారము సరిపోవు. ఉత్తేజపరిచే కార్యాచరణ కావాలి. ఉత్సాహంతో కూడిన దినచర్యతోనే దైవం వద్దకు వారి దారి కనుక్కోవచ్చు. సామాన్య మానవునికి అందనంత దూరంగా కేవలం ఆధ్యాత్మికతకి పరిమితమైన యోగశాస్త్రం వారిని మోసపుచ్చే ప్రయత్నమని ఆయన అభిప్రాయం. యోగశాస్త్రం అనేది కొందరు సాధు సన్యాసులకే పరిమితం అయితే ఈ ఆధునిక ప్రపంచంలో దాని అవసరం ఉండదు. అందుకని అది త్వరలోనే ఎవరికీ దక్కకుండా అదృశ్యమైపోతుంది. యోగశాస్త్రం ఏకాంతంగా ఉండే యోగులే మాత్రం ఉపయోగించేటట్లయితే రచయితలు, వ్యవసాయదారులు, కార్మికులు, వ్యాపారులు వీరందరూ ఆ శాస్త్రానికి మొహం చాటేస్తారు. ఇదే పరిస్థితి కొనసాగితే ఆధునిక పాశ్చాత్య ప్రపంచం యోగశాస్త్రాన్ని నిర్లక్ష్యం చేసినట్లు త్వరలోనే భారతదేశం కూడా చేసే అవకాశం ఉంది. సాబ్జీ గారు దూరదృష్టితో ఈ పరిస్థితులను ముందే ఊహించి ప్రాచీన యోగశాస్త్రాన్ని ఆధునిక పద్ధతిలో ఉపయోగించాలని ప్రయత్నిస్తున్నారు. నిరంతరం శ్రమించే ఈ ప్రభావశీలి స్వదేశంలో త్వరలోనే తప్పకుండా ప్రభావం చూపిస్తాడు. తన దేశం శతాబ్దాల తరబడి బద్ధకంలో మునిగిపోయిందని ఆయన గ్రహించాడు. పరిశ్రమలు, వ్యాపారము, ఆధునిక వ్యవసాయము వీటి సాయంతో పాశ్చాత్య దేశాలు ఎలా తమ సంపద పెంచుకుంటున్నాయో ఆయనకు తెలుసు. అలాగే యోగశాస్త్రం భారతదేశ ఋషులు అందించిన విలువైన వారసత్వ సంపద అని, ఆ శాస్త్రం తెలిసిన కొంతమంది గురువులు ఏకాంతంలో కాలం గడుపుతున్నారని, వారందరూ మరణించాక ఈ విలువైన యోగ విద్య కూడా అంతరించిపోతుందని ఆయన తెలుసు. ఇవన్నీ తెలుసు కనుకనే ఆయన ప్రాచీన మేధాశిఖరాల నుంచి దిగివచ్చి ఇరవై శతాబ్ది జీవితానికి ఈ రెంటిని సమన్వయపరచాలని ప్రయత్నిస్తున్నాడు.
ఈ ఘన ప్రయత్నం చేస్తున్న ఆయనని అభినందించాల్సిందే. రోజులు ఎలా మారుతున్నాయో గమనించండి. అరేబియాలోని మహమ్మద్ ప్రవక్త సమాధిని విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. మొరాకో ఎడారులలో ఒంటెల్ని వెనక్కి నెట్టి విలాసవంతమైన మోటార్ల కారు పరిగెడుతున్నాయి. మరి భారతదేశం సంగతి ఏమిటి? ఆధునిక సంస్కృతి నాగరికత ప్రభావంతో కొన్ని వందల సంవత్సరాల నిద్ర నుంచి మేలుకొని విశాల దేశం ఇంకా మూసుకుని ఉన్న తన కళ్ళను తెరవాలి. ఇంగ్లీష్ వారు ఎడారిని సస్యశ్యామలం చేశారు. కాలువలు తవ్వించి, ఆనకట్టలు కట్టి, వరదల్ని అరికట్టి వ్యవసాయం అభివృద్ధి చేశారు. వాయువ్య సరిహద్దులో ఉన్న బలమైన సైన్యాన్ని తయారు చేసి శాంతి భద్రతలు కాపాడారు. అన్నింటినీ మించి హేతువాద దృక్పథంతో కూడిన ఉన్నతమైన ఆలోచనలు ఈ దేశాన్ని తీసుకుని వచ్చారు. విధివశాత్తు ఉత్తరం వైపు నుంచి, పడమర వైపు నుంచి ఎంతో దూరం నుంచి వచ్చిన వారికి ఈ దేశం సునాయాసంగా పాదాక్రాంతమైంది. ఎందువల్ల చెప్పలేము. బహుశా రాబోయే రోజులలో ఆసియా దేశాల జ్ఞానము, పాశ్చాత్య దేశాల విజ్ఞానం, శాస్త్రము కలిసి ఊహకందనంత అద్భుతమైన మరో నాగరికతను సృష్టిస్తాయని ఆశిద్దాం. నా ఆలోచన ప్రవాహాన్ని అడ్డుకట్ట వేసి నా యువ సహచరుని పలకరించాను. అతడింకా యమునా నదీ జలాల అందాన్ని ఆస్వాదిస్తున్నాడు. ఆ సంధ్యా సమయ ప్రశాంతత ప్రకృతిని అంతటినీ ఒక దృశ్యంగా బంధించినట్లుంది. చీకటి పడ్డాక అక్కడి నుంచి బయలుదేరాం. లక్షలాది నక్షత్రాలు ఆకాశంతా విస్తరించి మినుమిను అంటున్నాయి.